K C R साहब को पहचानते ना?
हाँ।
तो पार्टी से बस्ती दवाखाना वही लगवा है ना?
हाँ।
जब तक कैसा चल रहा, अच्छा चल रहा कि नहीं? मरीजों को अच्छा देख रहे, अच्छे दवाइयाँ दे रहे कि नहीं?
दवाइयाँ तो अच्छे दे रहे, हमारे घर वालों को चलने नहीं आता, उनको भी देते बोल के लेके जाते हैं।
Expiry July twenty twenty five. ये अभी दिया अम्मा आपको?
अभी नहीं बेटा, अभी ले लेके अब बाहर निकले, आप आए।
हम्म एक्सपायरी। चलो आप आइए, आप भी हमारे साथ अंदर आइए। ये डेट खत्म हो गया।
कुछ भी नहीं, नहीं है दादा।
चलो आराम से चप्पल निकालता हूँ। అమ్మాయి మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు, కానీ మేము ఏంటంటే బస్తీ దవాఖానా ఈరోజు సిటీ మొత్తం కూడా, ఎందుకంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో బస్తీ దవాఖానాలు ఏర్పడింది. ఆరోగ్య తెలంగాణ ఉండాలని పర్టికులర్లీ హైదరాబాద్ లో ప్రతి బస్తీలో బస్తీ దవాఖానా ఏర్పాటు చేసింది. సో ఈ రోజు ktr గారు ఒక దగ్గర, హరీష్ రావు గారు ఒక దగ్గర, అన్ని నియోజకవర్గాలు మన కంటోన్మెంట్ లో కూడా రసూల్పుర వీళ్ళ కోసం పెట్టిన బస్తీ దవాఖానా ఎట్లా నడుస్తుందని వచ్చింది. But it is really shocking అమ్మా. వారు ఇప్పుడు నాకు ఎదురొచ్చారు. వారు ఇచ్చిన టాబ్లెట్స్ as it is me door step బయటనే. దీని expiry July twenty twenty five. ఎట్లా ఇట్లా? We are in October, expiry July twenty twenty five. ఏం టాబ్లెట్ ఇది? స్ట్రిప్ కట్ అయింది. ఏం క్యాప్సూల్ ఇది?
Mefenamic acid.
Should be careful కదమ్మా.
అవును.
ఎక్స్పైరీ అట్లా మనము జాగ్రత్తగా ఉండాలి. చూసి చూసి ఇవ్వండి. దీన్ని
ఇది ఒకటి సార్, దీన్ని పై పై కట్ చేసుకున్నాము.
ఆమె పాపం పిలవలేదు మమ్మల్ని, సడన్ గా మేము వచ్చినాం. ఆమె డోర్ బయటికి రాగానే జాగ్రత్తగా ఉండాలి కదా మనం.
సార్, మెడిసిన్స్ కూడా ఏమీ లేవు సార్ మాకు. మెడిసిన్స్ లేవు. స్టాక్ అసలు సిట్రిజిన్, కాఫ్ సిరప్స్, యాంటీబయాటిక్స్.